తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట రమణ విలాస్ సర్కిల్ సమీపంలోని ఓ బేకరీపై Food Safety Authority of India joint food controller Purnachandrarao, legal metrology controller Sudhakar ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ఆహార పదార్థాలలో నాణ్యత ప్రమాణాలు, లేబుల్ లింక్ వంటి అంశాలపై దృష్టి సారించారు. లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుండా నాసిరకం ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారని, దీనిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేశారు.
సలీం.
సలీం అంటే ఆధారం ఏముంది? ఆధార్ కార్డు ఉంది కదా, దీన్ని నెత్తిన రాయాలి కదా, ఏం ఫుడ్ కలర్ దాని మీద రాయాలా? నాకు తెలుసు చాలా రోజుల నుంచి.
సార్ కలర్ ఒకసారి ఓపెన్.
ఓపెన్ చేస్తే మనం అంతా రంగులు అయిపోద్ది. ఇవాళ హోలీ అయింది. షమీం భాయ్, నీ పేరేంటి?
నా పేరు తిరుపతి.
తిరుపతి అంటే నీకు ఆధారం ఏంటి? ఆధార్ కార్డే కదా. ఆధార్ కార్డు వేరే ఉంది, ఇది వేరే పెట్టానంటే ఊరుకుంటారా?
లేదు, వీళ్ళు నేను చెప్తాను ప్రాసెస్ ఎట్లా సార్ పెట్టేది?
మీ ప్రాక్టీసే చెప్పొద్దు. మాదే ప్యాకెట్లో పెట్టుకుంటారు, ఏం పెట్టు, మాకు సంబంధం లేదు అసలు.
మీరే చెప్పండి, ఎట్లా సార్ పెట్టేది? ఈ బాక్స్లో
9 months before లేదా అంత చూపించు.
లైసెన్స్ ఉన్నాయి సార్, లాస్ట్ లేదు లేదు.
మీ దగ్గర లైసెన్స్ కాపీ డిస్ప్లే చేయాలా? మ్యానుఫ్యాక్చర్ రేటు అక్కడ డిస్ప్లే చేయాలా?
అవును సార్, కరెక్ట్, పొరపాటు అయిపోయింది. లేదు, ఫంక్షన్ అది ప్రింట్ అవుట్.
పొరపాట్లు గేపాట్లు నీ దగ్గర నువ్వు ఉంటే.
వారు సరే మరి సరైన సమయంలో వెరిఫై చేయించుకుని వాళ్ళు స్టాంపింగ్ చేయించుకోలేదు. వాటి మీద మేము కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా మరి హోటల్స్లో కొన్ని చోట్ల కొంత మరి ఎక్సెస్ ప్రైస్ 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు ఎక్సెస్ ప్రైస్ కూడా మేము అబ్జర్వ్ చేసాము. వాటి మీద కూడా కేసులు నమోదు చేశాము. అదే కాకుండా కొన్ని చోట్ల మరి ప్యాకేజ్డ్ కమాడిటీస్ మీద కూడా ఆ యొక్క మ్యానుఫ్యాక్చరర్ అడ్రస్, ఇంకా కన్జ్యూమర్ కేర్ సెల్ డీటెయిల్స్ అంటే ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ వారు ఫిర్యాదు చేయడానికి వినియోగదారులు మరి వారు దాని మీద పొందుపరచాలి. అవి కూడా లేవు కాబట్టి వాటి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మరి స్వీట్స్ అండ్ బేకరీస్లో కొన్ని చోట్ల షార్ట్ పేమెంట్ అంటే బేకరీస్లో స్వీట్లలో కూడా మరి షార్ట్ పేమెంట్ కూడా అబ్జర్వ్ చేస్తాం. మనకు తెలుసు కేకుల్లోనికి బాక్సులు కూడా కలిపి పేమెంట్ చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల డెలిబరేట్గానే మరి ఉద్దేశపూర్వకంగానే కేకుల్లో తక్కువ వేయమెంట్ మరి పెట్టి మరి కేజీ కేక్ కింద, అర కేజీ కేక్ కింద అమ్ముతారు. వాటి మీద కూడా ఈరోజు మరి కేసులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి వినియోగదారులు వీటి మరి ఈ యొక్క దాడులలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే వినియోగదారుల్లో చైతన్యం తీసుకురావాలి. కాబట్టి ఎక్కడైనా మరి వారు మేము చెప్పిన ఈ యొక్క ఉల్లంఘనలకు సంబంధించి ఏదన్నా అనుమానం వస్తే తప్పకుండా వారు టోల్ ఫ్రీ నెంబర్ 1967కి ఫోన్ చేయొచ్చు, లేదా డిపార్ట్మెంట్ వారిని నేరుగా సంప్రదిస్తే తప్పకుండా చర్యలు చేపడతాం. ఈరోజు నిన్న జరిగిన కేసులకు సంబంధించి తప్పకుండా కఠిన చర్యలు చేపట్టడం జరుగుతుంది.